ఇక NTR Prashant Neel సినిమా ఎలా ఉండబోతుంది? ఎప్పుడు మొదలు కానుంది? వార్ 2 తర్వాత ఇమీడియట్గా తారక్ చేయబోయే సినిమా ఇదేనా? ఇక సోషల్ మీడియాలో వస్తున్నట్లుగా మైథలాజికల్ సబ్జెక్ట్తో తారక్ నీల్ సినిమా రానుందా, లేదంటే వేరే ఇంకేదైనా బ్యాక్ డ్రాప్ సెట్ చేస్తున్నారా? వీటన్నిటిపై ఇప్పుడు క్లారిటీ వచ్చింది. ఇక దేవరా తర్వాత ఎన్టీఆర్ జోష్ మామూలుగా లేదు. హిట్టు కొట్టడం కాదు, రాజమౌళి తర్వాతి సినిమాతో కూడా హిట్టు కొట్టడమే ఈ జోష్కు కారణం. ఇక ఆ తర్వాత కూడా తారక్ ప్లానింగ్ మామూలుగా లేదు. కొడితే కుంభస్థలమే కొట్టాలి అన్నట్టుగా ఈయన ప్లానింగ్లో దూసుకుపోతూ ఉన్నారు. ప్రస్తుతం వార్ 2 పూర్తి కాగానే ప్రశాంత్ నీల్ సినిమాపై ఫోకస్ చేయనున్నారు ఎన్టీఆర్. NTR Prashant Neel సినిమాపై చాలా రోజులుగా గ్రాసిప్స్ వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఇది మైథలాజికల్ సబ్జెక్ట్ అని, తారక్ కోసం నీల్ కొత్తగా ట్రై చేయబోతున్నారంటూ ప్రచారం జరిగింది. ఇక వీటన్నిటిపై క్లారిటీ ఇచ్చారు దర్శకుడు ప్రశాంత్ నీల్. ఇది మైథలాజీ కాదని, పీరియాడికల్ సినిమా అని చెప్పుకొచ్చారు. ఇక కేజీఎఫ్, సలార్లో ఖాన్సార్ తరహాలోనే ఇందులోనూ కొత్త ప్రపంచాన్ని చూపించబోతున్నారు నీల్. అంతేకాదు, యూరోప్లోని నల్ల సముద్రం దగ్గర ఎన్టీఆర్ 31 షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు. రుక్మిణి వసంత్ ఇందులో హీరోయిన్గా నటించబోతున్నారు. మొత్తానికి ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ని సరికొత్త జోనర్లో పరిచయం చేయబోతున్నాడు.